హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel. ఈరోజు మా మమ్మీ చేసిన రెసిపీ మునగాకు ఫ్రై. ఇది చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మునగాకు తినడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకే ఫ్రెండ్స్, వారానికి ఒకసారైనా మనం మునగాకు తినాలి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మనం మునగాకుని క్లీన్ చేసుకొని బౌల్లో పెట్టుకుందాం. ఇప్పుడు హాఫ్ గ్లాస్ కందిపప్పును తీసుకొని వాటిని కూడా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలేసి ఫ్రై చేసుకుందాం. తర్వాత మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్న మునగాకుని దాంట్లో వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మనం నానబెట్టుకున్న కందిపప్పుని వాటర్తో సహా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో సాల్ట్, పసుపు యాడ్ చేద్దాం. కొంచెంసేపు కలుపుకుందాం. తర్వాత మూత పెట్టి కొంచెంసేపు మగ్గనిద్దాం. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఆకును ఉడకనిద్దాం. ఇప్పుడు వాటర్ అంతా ఎగిరిపోయింది. కందిపప్పు ఉడికిందో లేదో చెక్ చేద్దాం.
ఇప్పుడు కందిపప్పు ఉడికింది. వాటర్ పూర్తిగా ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో పప్పుల పొడి యాడ్ చేసుకుందాం. పప్పుల పొడి బదులు వెల్లుల్లి కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు పప్పుల పొడి అంటే ఇష్టం, అందుకే మా మమ్మీ పప్పుల పొడితో చేస్తుంది. పప్పుల పొడి వేసాక టూ మినిట్స్ బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మన ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతే ఫ్రెండ్స్, మన టేస్టీ అండ్ హెల్దీ మునగాకు ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఇంట్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీల కోసం మా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.